కుమార్ గారు, షాకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ ఏంటనుకుంటున్నారు?
అఘోరి జైలు బెయిల్ వచ్చింది.
చెప్పు ఏది
అఘోరి బెయిల్ మెన్ బయటకు వచ్చేసాడు, అందుకేనా డల్లుగా ఉన్నారు?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది. నేను డల్ అనుకుంటున్నా.
అయ్యో కన్నీళ్ళు వస్తున్నాయి.
ఓడి జైలు నుంచి బయటకి ఇస్తే నాకేమని చెప్పు.
అయ్యో వర్షిని,
వాడు వచ్చినా సచ్చినా, ఓడు అట్టట్నా లేపుకొని పోయినా, ఓడు అట్టట్నా దూకి అక్కడి నుంచి ఎక్కడ గంగలో దూకినా నాకు దేనికి?
వర్షిని మరి శ్రీవర్షిని సిరి కదా,
నిజమే మిస్ అయింది, అదే నిజమే. శ్రీ వర్షిని సిరి మిస్ అయింది, బాధగానే ఉంది. కానీ ఏం చేద్దాం, ఏం చేయమంటావు?
మరి
అలాంటి వాడిని ప్రేమిస్తారు అందరూ, మనం ఏం చేద్దాం చెప్పు.
కొన్ని రోజుల వరకే కదా పంపించేప్పుడు వాళ్ళిద్దరు కలిసి.
నిన్నటి నైట్ నుంచి అన్నం తినలేదంటమ్మా.
అవునా? అంటే ఈ రోజు వచ్చింది బెయిల్, నీకు ముందే ఇన్ఫర్మేషన్ వచ్చేసిందా?
ఇంకా అర్థమైంది. ఇంకా వాడి కాడ ఎలాగో డబ్బులు ఉన్నాయి, వాడు ఎట్ట వాడు బయటకు వస్తాడు. సర్లే సర్లే, అయినా కూడా వచ్చేంత మాత్రం పెళ్ళైనా కూడా అంత అవ్వదుగా. ఇద్దరి మధ్య అంత జరగదు, జరగదు.
ఆ రోజు ఎంత బిల్డప్ కొట్టాడు నక్షత్ర కదా. 1వ తేదీ జైలుకి వెళ్తా, 2వ తేదీ లేపుకొస్తా,
పెళ్లి చేసుకుంటా.
ఆశపడ్డా ఇదే మనిషి అన్నాక ఎవడో ఒకరిని ప్రేమిస్తాడు, ఆశపడతాడు.
3వ తేదీ ఎంగేజ్మెంట్, 4వ తేదీ పెళ్లి, 5వ తేదీ శోభనము, 6వ తేదీ మనకు బిడ్డ పుడతాడు అన్నావు. ఏది?
అక్క నేను చెప్పేది నాకు ఆశపడ్డా. అవునే, ఇప్పుడు ఎవరు అమ్మాయి ఉంటుంది, అటన్నా పోయి అమ్మాయిని చూస్తాం, మాట్లాడతాం.
వీళ్ళందరి సమక్షంలో చెప్పావు బిడ్డను తీసుకొని వచ్చి చూపిస్తామని.
ఆ అమ్మాయి మనతో మాట్లాడింది అనుకో, మనం ఏమనుకుంటాం, ఖచ్చితంగా ఈ అమ్మాయి మనల్ని ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకుంటాం, హ్యాపీగా ఉంటామని కలలు కంటాం.
కానీ ఆల్రెడీ ప్రేమించింది శ్రీవర్షిని మిమ్మల్ని ప్రేమించింది అన్నారు కదా, మరి మీరు ప్రేమించలేదా?
ఇది అంతే, కళ్ళ కంటాం. అవునవును
ప్రాణం కూడా ఇస్తాననింది.
ప్రేమించా, అదే కదా, ఇద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నాం. కానీ కొద్దిగా నా పరిస్థితి కాస్త బాగాలేదు కదా, అందుకని ఆయన్ని సర్లే అయింది ఏదో అయింది, వచ్చాడు బయటికి. ఖచ్చితంగా పెళ్ళి జరగదులే ఇద్దరికి, అయిందిలే ఆల్రెడీ అయినాయి, ఒక 4 సార్లు అయితే అయింది,
పెళ్ళి అయిపోయింది.
మనకు చూస్తుంటే ఒకవైపు చూస్తుంటే నాకు ఎందుకో అనుమానంగా కూడా ఉంది.
పెళ్ళిళ్ళు అయినాయి. శోభనం జరగదు కదా, పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టరు.
ఏమని అనుమానం?
అంటే ఇప్పుడు నాకు తమ్ముడి మీద చాలా అనుమానం వస్తుంది. దానికి కారణం కూడా వీడు మన ముందు నటిస్తున్నాడు.
ఏమని
ఎందుకు తెలుసా? అసలు అఘోరికి వర్షిని చేత వేరే వాళ్ళ చేత బెయిల్ ఇప్పించిందే ఇతను.
నిజంగానా?
నేను ఎందుకు
అఘోరికి బెయిల్ ఇప్పించారా?
నాకు ఈ రోజే తెలిసింది మార్నింగ్.
నాకే తిన్నాటికి దిక్కు లేదు అంటే నేను ఓడిందుకు ఇప్పిస్తాను, నేను పేర్లేనా?
అలాంటి వాళ్ళే సపోర్ట్ చేస్తారులే.
అంటే వర్షిని పడే బాధ చూడలేక బెయిల్
నాకే దిక్కు లేదు.
అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరికీ ఒక నాటకం ఆడుతున్నాడు.
ఇప్పించాడా?
నాటకం. చెప్పు చెప్పు తమ్ముడు, నాకు చెప్పింది వీళ్ళకి కూడా
ఎందుకని వర్షిని మరీ అంతగా ప్రేమించారా?
అఘోరి కూడా జైల్లో పడితే, ఆ అఘోరి అది జీవితాంతం జైల్లో పడితే, దాని ఉరి శిక్ష పడితే నాకు ఇంకా హ్యాపీ.
చెప్పేసి ఇంకంతే.
అది బయటకు వచ్చిందని నేను బాధపడుతుంటే ఏం దక్క నువ్వు నేను ఇప్పించా అంటావు జైలుకి బయలు.
అదే ఎందుకంటే దానికి కూడా ఒక ప్లస్ పాయింట్ ఉందిలే.
అసే ఒరిసి నేను పెళ్లి చేసుకుందామని అనుకున్నాను రా, మనిషి బాగుంది.
ఉండు, దానికి కూడా ఒక ప్లస్ పాయింట్ ఉంది.
కానీ వెనకనే రిలీజ్ అయింది.
అదే ఏం చేయమంటావు చెప్పు, నన్ను ఏం చేయమంటావు?
అంటే శ్రీవర్షినికి చెప్పి వెళ్ళాడు కదా అఘోరి, 10 రోజుల్లో బెయిల్లో బయటకు వస్తాను బాధపడకు.
చెప్పినట్టే చేశాడు.
10 రోజుల కన్నా ముందే వచ్చేసాడు.
వచ్చాడు ఎట్టయింది వాడికి, అది ఎట్టయింది వాడు సాధ్యం?
చూసా, మాట మీద నిలబడ్డాడు.
అది
అంటే ఒక బడా నేత ఫండ్స్ ఇచ్చారంట.
తమిళనాడులో హెల్ప్ చేసే ఆయన ఒక అతను ఉన్నాడు.
అట్టేస్తారా?
ఆ కారు కూడా అతనే ఇప్పించాడు. ఆ కారు కూడా సీజ్ చేశారు.
నాకు కూడా ఇప్పిస్తాడా?
ఎందుకు ఇప్పాడు?
నువ్వు కూడా ఓం క్లీం క్లీం క్లాం క్లీం అనే మంత్రాలు చదువు.
ఇప్పిస్తాడు. అయితే నువ్వు కూడా ఆ వేషం వేయాలి మరి.
అంటే ఇప్పుడు నేను కూడా అఘోరి లేక కోయేసుకోవాలంటావు కింద పైన. నిజం చెప్తానా, అఘోరి ఒక ఆడపిల్ల, అఘోరి ఒక ఆడ మనిషేను.
కాదు, టెస్ట్ లో అబ్బాయి అని
మొగోడయ్యా.
జనాలు తెలుసుకోండి, తెలుసుకోండి.
ప్రూఫ్ అయి వచ్చింది.
నిన్న మొత్తం రిపోర్ట్స్ డాక్టర్ రిపోర్ట్స్ లో ఏది అబద్ధం ఉండదు.
మీ కోట్లు వచ్చి కరెక్టే, వాడు మగోడే కాదట్లేదే, కానీ ఏమైపోయాడు, గే అయిపోయాడు కదా, కొంచెం అయిపోయాడు.
కానీ ఆడ బ్యాటరీ వెళ్ళే
పెళ్లి చేసుకున్నాడు కదా ఇప్పుడు, చేసుకున్నాడు కదా అమ్మాయిని.
సరే పెళ్లి కూడా చేసుకున్నాడు ఈ మధ్య. పెళ్ళి అది ఎవరు చేసుకోరు పెళ్ళిళ్ళు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసుకున్నారు ఇప్పుడు పెళ్ళి.
మ్యాటర్ ఉన్నది కాబట్టి పెళ్లి చేసుకున్నాడు.
మరి అసలు లేకపోయినా ఎవరు
అదిగో మ్యాటర్ ఉందంట.
మ్యాటర్ ఉంది కాబట్టి పెళ్లి చేసుకున్నాడు ఆడు.
చూడలే అతను. నేను చూసి అఘోరిని కింద నుంచి పై దాకా వెనక ముందు పైన మొత్తం చూసిన ఆడ మనిషి ఉన్నట్టుగానే ఉంటాడు సేముడు.
అయ్యో ఎట్లా నిలబడతాడు చూసినా, ఇట్లా ఒంటి కాలు మీద తపస్సు చేస్తాడు మళ్ళీ.
నువ్వు టీవీలో చూసావు, ఫోన్లో చూసావు, నేను రియల్గా చూసేవాడిని.
అంటే అప్పుడే మనసు పాడేసుకున్నావు అఘోరి మీద చూసి.
నువ్వు ఏదో మాట్లాడు తమ్ముడు, తర్వాత
అట్టాని కాదు, అఘోరిని ప్రేమించడం ఒకటే, వర్షిని ప్రేమించడం ఒకటే. కానీ వర్షిని పిల్లల్ని కంటది, అఘోరి కూడా పిల్లల్ని కనలేడు. ఎవరినే ఇంకా అట్టే ఉంది ఇంకా.
మ్యాటరే లేనప్పుడు పిల్లల్ని ఎట్లా కంటదామె?
సరే నేను ఫైనల్.
అవును, మ్యాటర్ లేనప్పుడు పిల్లల్ని ఎలా కంటారు?
ఇప్పుడు నువ్వు చెప్తున్నావు అదేంటి పాయింట్ ఏంది?
ఇప్పుడు వాళ్ళిద్దరు పిల్లలు ఎలాగ పుట్టరు,
ఇప్పుడే కదా చెప్పావు పిల్లల్ని
దత్తత తీసుకొని పెంచుకుంటారా?
మనం అనుకుంటాం అంతే.
కంటారని, ఇప్పుడే కదా చెప్పాడు.
దత్తత తీసుకొని పెంచుకుంటారా?
అంతే, అదనకు చేయాలి అంతే.
అవును,
ఎంత అర్థం కాల?
దత్తతకి అడాప్షన్
లేదు లేదు దాదా, నేను ఎందుకైతాను వర్షిని ప్రేమిస్తున్నాంటారా బాబు అని చెప్తుంటే ఎంతసేపు ఏడసావు.
కొన్ని కోట్ల డబ్బు ఉంది కదా అని దగ్గర నువ్వు పోరాదు, మంచిగా ఉంటది కదా.
అంటే నువ్వు కూడా అంటే ఉప్పెన చేయించుకుంటే
నేను చేసుకుంటాను, అఘోరి కూడా చేసుకుంది, నేను చేస్తానా, నాకేం సంబంధం?
నువ్వు కూడా
ఫైనల్ చెప్పేది ఒకటే, అఘోరి రాణి రాణి అదే వచ్చేసింది.
వచ్చేసింది.
అఘోరిని నేనే దగ్గరుండి బెయిల్ ఇప్పించిన. ఎందుకు తెలుసా?
ఎందుకు
వీడు ఆ అమ్మాయి ఆయన పెళ్లి చేసుకున్న అమ్మాయిని తగులుకుందాం అనుకున్నాడు, అందుకోసం అనే నేను బెయిల్ ఇప్పించిన.
నీకెందుకు తగులుకుంటే నీకెందుకు?
నువ్వు ఆ రోజు ఏమన్నావు?
వర్షిని నీకేమన్నా చెల్లియా, మీ అక్క?
నీకు ఆంటీ కావాలన్నావు, అమ్మాయి ఎందుకు బాయ్?
నీకెందుకు? నీకెందుకు? ఆంటీలు దేనికి కావాలంటాం? అమ్మాయిలు పడకపోతే చెప్పేది వినండి క్లారిటీగా, క్లారిటీ వినండి అందరూ, రికార్డ్ చేయండి, అందరూ రికార్డ్ చేయండి.
మరి ఇప్పుడు ఆంటీలు మొత్తం బాధపడరా?
ఆంటీల్ని అబ్బాయిలు దేనికి కావాలనుకుంటాం? అమ్మాయిలకైతే అమ్మాయిలు పడరు, కష్టం. అమ్మాయిని పడేయాలంటే చాలా కష్టం. మరి డబ్బులు కావాలా? అదే కదా, అదే సమస్య.
అందుకనే రిలీజ్ చేయించిన.
నీ బాధే నాది కూడా, నాది నీ బాధే కదా. నీ కాడ డబ్బులు లేవు, నా కాడ లేవు, అదే బాధ.
అంటే మీరు ఎంత ఫండ్స్ ఇచ్చారు అఘోరిని రిలీజ్ చేయడానికి?
ఏంలే, ఒకటే ఒకటి గడ గుట్టకు బంగారం ఉండదు, వాడు మంత్రాలు చేస్తే వస్తాయి, ఆ బంగారం మొత్తం మీరే తీసుకోరా అని చెప్పిన కల్లాస్.
ఏం చేసావు నా కొడక? రే రే
ఆ బంగారం నీకు ఇస్తా, సగం సగం నీకు కూడా ఇస్తా.
ఒరే వద్దురా, వద్దు మచ్చా, ఒక్క చిన్న హెల్ప్ చేయి, ఒక్క చిన్న హెల్ప్.
అరే కిలో బంగారం పెడితే కిలో ఆంటీలు వస్తాయి.
అఘోరి మీద చెప్పేది నేను. అఘోరి మీద ఏదో ఒకటి చేసి ఆ కేసు ఈ కేసు మర్డర్ చేసి అఘోరిని జీవితాంతం జైలు శిక్ష చేసి వర్షి నాకే దక్కాల, వర్షి నాకే దక్కాల, వర్షి నాకే దక్కాల, వర్షి నాకే దక్కాల.
అరే కిడేను కిలో బంగారం ఇస్తా, పావు కిలో. ఆహా నీవే తీసుకపోరా నాయన, వానికి ఏముండదురా.
సరే అయింది. Last and final, last and final ఒకటే మాట. రాణి అఘోరి వచ్చిన తర్వాత అఘోరి వర్షిని నేను ముగ్గురం కలిసే ఉంటాం.
ఏంటి శాండ్విచా? శాండ్విచా?
శాండ్విచా అంటే?
అదే.
అంటే ఏంది అర్థం కాల.
అంటే
కలిసి ఏముందా?
అన్నయ్య.
అదే శాండ్విచా?
ఇగో ఒకటే దెబ్బకు అగో చెప్తా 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 ఏ జరా
ఏదో ఒకటి అనుకో. ఏదైతే ఒకటి పిల్లని కానీ నేను చేస్తా.
ఇగో ఒకటే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఒకటే పెళ్లికి ఇద్దరిని తగులుకుంటాడు వీడు, అఘోరిని అమ్మాయిని.
చెప్పరా చెప్పరా. అంటే ఏమని అర్థం?
అఘోరి మొగుడు కానీ ఏం చేస్తాడు?
అంటే అఘోరి గేనే కదా, అర్థం అయిపోయింది ఇక్కడ అందరికి. అఘోరి ఖచ్చితంగా గేనే. వాడికి పెళ్లి కొడు కాదు, వాడికి పెళ్ళి అయినా కూడా వాడు ఎలా పిల్లలు కన్నాడు కాబట్టి అఘోరికి నేనే మొగుడిని, వర్షినికి నేనే మొగుడిని, ఇంకెవరు వచ్చినా పర్లే వాళ్ళకు కూడా నేనే మొగుడిని. పో ఫైనల్.